నవభారత రాజ్యాంగ నిర్మాత, దళిత హక్కుల పోరాట యోధుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన వేడుక సందర్భంగా ఏలూరు రాజమండ్రిలో ఏర్పాటు చేసినటువంటి ఎస్సీ బీసీ మైనార్టీ సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సభ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. మరి ఆయన చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు ఏంటంటే, మాకు బహు విద్యావేత్త, ఏడు పుస్తకాలు రాశారు, 7 డిగ్రీలు ఉన్నాయి, మంత్రివర్గంలో సభ్యులుగా పనిచేశారు. మా నెహ్రూ గారితో విభేదించి మంత్రివర్గం నుంచి వైదొలిగారు. మానవ హక్కుల పోరాట యోధుడిగా పనిచేశాడు, అర్థశాస్త్ర యోధుడిగా పనిచేశాడు, సామాజికవేత్తగా పనిచేశారు, రాజ్యాంగ నిర్మాతగా పనిచేశారు. ప్రత్యేక నియోజకవర్గాలలో కోసం పోరాడి సాధిస్తే గాంధీ గారు అడ్డుపడి వాటిని రద్దు చేయించాడు. ఆమరణ నిరాహార చేసి వాటిని తొలగించే వరకు విరమించనన్నాడు. చివరికి హిందూ మతంలో ఉన్నటువంటి దురాఘాతాన్ని తట్టుకోలేక, అవమానం తట్టుకోలేక చివరికి ఏం చేశారంటే ఆయన అక్టోబర్ 14వ తారీఖు 1956 సంవత్సరంలో బౌద్ధ మతాన్ని స్వీకరించి అందరికీ ఆదర్శంగా నిలిచాడు.
నా పేరు దీని రవీంద్ర ఠాగూరు. ఈరోజు మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంఘం యొక్క సన్మాన సభలో మనందరం పాల్గొన్నాం. అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14 జరుగుతుంది. దాని సందర్భంగా మనందరం కలిసి ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేసి ఆదిరెడ్డి అప్పారావు గారికి, జేబీ రాజు గారికి, వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అంబేద్కర్ జయంతి అన్ని బాగా జరపాలని కోరుకుంటున్నాం.
జై భీమ్, జై పూలే నినాదంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ రాష్ట్ర సంఘ వ్యవస్థాపకులు సానబోయిన రామారావు గారి యొక్క మరి ఆధ్వర్యంలో నేడు పూలే అంబేద్కర్ గారి యొక్క అవార్డుల ప్రదానం చేయడానికి పూనుకున్నటువంటి సంఘం అంతటికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇండియా భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని నిర్మించడానికి మరి బహుముఖ ప్రజ్ఞాశాలిగా, మరి ఆయన ఒక గొప్ప విద్యావేత్తగా, మరి ప్రపంచ మేధావిగా గుర్తింపబడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదినం చేసుకోవడం ఇది ఒక ఆనవాయితీగా కాకుండా ఒక పండుగగా జరుపుకునేటటువంటి మరి పరిస్థితి ఈ భారతదేశంలో రావాలి. ఇవాళ రిజర్వ్ బ్యాంక్ పెట్టారు అని అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కళ. మరి ఇవాళ ఎలక్షన్లో అందరూ కూడా పాల్గొని ఓటు వేస్తున్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కళ. ఈవేళ అందరూ కూడా బ్యాంకుల్లో డబ్బులు, రుణాలు ఇవన్నీ కూడా ఇస్తున్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కళ. విద్య అందరికీ కూడా అందుబాటులో వచ్చింది. ఆ రోజుల్లో మనువాదంలో మరి చదువుకున్న ఎవరన్నా ఉన్నట్టయితే నాలుక కోసేసేవారు. అదేవిధంగా ఎవరన్నా మరి విద్య గురించి వింటే చెవుల్లో సీసం పొంచేటటువంటి పరిస్థితుల నుండి మనల్ని అందరినీ విముక్తులు చేసినటువంటి వ్యక్తి ఎవరంటే సాంఘిక మరి సంస్కరణవేత్త ఒక తత్వవేత్త, తాత్వికమైనటువంటి విద్యావేత్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. అది ఆయన ఒక దళిత నాయకుడే కాదు, ఈయన అందరికీ నాయకుడు. రాజ్యాంగంతోనే ఇవాళ పరిపాలన జరుగుతుంది, ఆ రాజ్యాంగంతోనే ఇవాళ కోర్టులు నడుస్తున్నాయి, ఆ రాజ్యాంగంతోనే ఇవాళ శిక్షలు కానీ అవి కానీ అమలు చేస్తున్నారు, ఆ రాజ్యాంగంతోనే ఇవాళ మరి పోలీసు వ్యవస్థ కూడా నిర్వహింపబడుతుంది. రాజ్యాంగం లేకపోయినట్లయితే మార్గం లేనటువంటి అడవిగా అయిపోతాం మనం. అలాంటి మార్గానికి దిక్సూచిలాగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం కొనియాడాలి. ఈవేళ మహిళలు ఎంపీలు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు అని అంటే అది కేవలం బాబాసాహెబ్ గారు పెట్టినటువంటి భిక్ష. రిజర్వేషన్ అనేటువంటిది ఒక దళితులకే కాదు నాన్న, అందరికీ కూడా రిజర్వేషన్ ఫలాలు అందరికీ అనుభవిస్తున్నారు. మరి ముఖ్యంగా మహిళలు సంఘంలోకి వచ్చి వేరే వనితల్లాగా ముందుకు వస్తున్నారంటే అది బాబాసాహెబ్ పెట్టినటువంటి మరి మనకు ఇచ్చినటువంటి హక్కు అది. అలాంటి వ్యక్తిని మనము మరి పండుగ రూపంలో చేసుకోవాలి. ఆయన యొక్క జన్మదినాన్ని పండుగ రూపంలో చేసుకునేటువంటి పరిస్థితి ప్రభుత్వం కల్పించాలి. నారా చంద్రబాబు నాయుడు గారికి మనం విన్నవించుకుంటున్నాము. అంబేద్కర్ గారు ఒక మనిషి కాదు, ఆయన శక్తి. మీ అందరికీ సవినయంగా విన్నవించుకుంటూ జై భీమ్, జై పూలే, జై భీమ్, జై పూలే.